అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. శుక్రవారం కదా, ఈరోజు నేను పూజ చేసుకుంటున్నానని చెప్పాను కదా. ఈరోజు ఈ ఈ కొత్త చీర కట్టుకుని పూజ చేసుకుంటున్నాను. ఇది మొన్న మా అక్క వాళ్ళు పెళ్ళికి పెట్టారని చెప్పాను కదా. అలాగే దాంతోపాటు నేను నేను లైట్స్ అవి చూపించాను. పూజ గదులు ఎక్కడ పెడుతున్నాను, ఏంటి, ఆ లైట్స్ ఎలా ప్లాన్ చేసుకున్నాను, బాగా నచ్చి తీసుకున్నాను చెప్పాను కదా అవి. దాంతోపాటు సాయంత్రం పేరెంటాళ్ళని కొంతమందిని పిలిచాను అనమాట. వాళ్ళకి అలాగే మా ఇంట్లో వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ నేనేమి ఇస్తున్నాను, అలాగే పూజకి ముందుగానే మనం ఏం సర్దుకోవాలి, ఏమేమి రెడీ చేసుకున్నాను అన్నీ నేను అన్నది ఈరోజు సరదాగా మీ అందరికీ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పూజ అంతా ఎలా చేసుకున్నాను, ముగ్గేం పెట్టాను, ఇంకా పూజకి సంబంధించినవన్నీ రేపు ఎల్లుండిలో షేర్ చేస్తాను. ఈరోజు ఏంటంటే నేను ముత్తైదులకంటూ ఏం తీసుకున్నాను ఏంటి, అలాగే పూజ గదిలో చెప్పాను కదా, ఇప్పుడైతే ఎంత కళకళగా లాడుతుందంటే అసలు నిజంగా పూజ గది అయితే ఇప్పుడు బాగా నచ్చిందని చెప్పాలి ఇంకా నాకైతేను. అవన్నీ మీ వీడియోలు చూద్దరు కానీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏమో తెలియదు నాకు. నా పూజ గది నాకు నచ్చినట్టుగా నేను అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇది కొత్త శారీ వాళ్ళు కట్టుకున్నాను అంతే, పూజకైతే ఇది కట్టుకుందామని, సాయంత్రం మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టాక పట్టు చీర కట్టుకుందామని చెప్పని. ఇది చాలా హాయిగా అనిపించింది భలే. అంటే కుదిరితే నాలుగు వారాలు కొత్త చీర కట్టుకుంటే ఏదో మనకి తృప్తిగా అనిపిస్తుంది కదా. మూడో వారం కూడా నేను రెండో వారం చేసుకోలేదు కాబట్టి ఈ వారం కూడా నేను ఈ కొత్త శారీ కట్టుకున్నాను. అంటే దగ్గరికి వచ్చాక మనకి ఏదైనా పని వచ్చింది అంటే అది ఎంత కష్టంగా ఉంటుందంటే, ఆల్రెడీ పూజ గదంతా మేము క్లీన్ చేసేసుకుని దేవుళ్ళని కడుక్కొని పెట్టుకున్నాము. అప్పటికి కొన్ని తీసాను కానీ ఎంత కాదన్నా మళ్ళీ మళ్ళీ ఎలక్ట్రీషియన్ పిలిపించి మళ్ళీ కొంచెం అన్నీ సెట్ చేయించి, ఎందుకంటే ఈ లైట్స్ నేను హ్యాంగ్ చేయడానికి అని చెప్పాను కదా, వెంకటేశ్వర స్వామికి అటు ఇటు హ్యాంగింగ్ దియాస్ కింద పెడదాము అని చెప్పి నేను వీడియోలో షేర్ చేశాను కదా మీకు. అవి పెట్టాలి అంటే మళ్ళీ డ్రిల్లింగ్ చేసి అంతా హోల్స్ పెట్టి మళ్ళీ వాటికి పిన్స్ పెట్టి అంతా చెయ్యాలి. మళ్ళీ ఎంత కాదన్నా కూడా ఇటు సైడ్, ఎందుకంటే అవి ఏ ప్లగ్కి ఆ ప్లగ్ విడివిడిగా ఇచ్చాడు వాడు, అంటే రెండు కలిపి ఒకటే కింద రాలేదు. అలా వచ్చుంటే పని ఈజీ అయ్యేది నాకు. దానివల్ల ఏంటంటే పవర్ పాయింట్ నా కింద ఒకటి, నేను మామూలుగా కింద లైట్స్ పెట్టుకుంటారు కదా Electric diyas, అక్కడ నుంచి ఇటు సైడ్కి ఒక పాయింట్, మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి ఇంకొక పాయింట్ పైకి తీసుకెళ్ళి అంతా చేసేసరికి అసలు పూజ గది మళ్ళీ మొత్తం మొదటికి వచ్చినట్టు అయింది. ఎంత పని అయిందంటే మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ దేవుళ్ళన్నీ కడిగి మళ్ళీ బొట్లు పెట్టి, అమ్మ ఉన్నారు కాబట్టి చేసుకోగలిగాను, లేకపోతే అసలు నా వల్ల అయ్యేది కాదు. అంటే ఇది తర్వాత పెట్టించుకోవచ్చు కానీ నా నేనేంటంటే ఇంకా శ్రావణ శుక్రవారానికి ఇల్లు ఇలా రెడీ అవ్వాలి అంటే ఈ లైట్స్ ఇలా హ్యాంగ్ చేసుకోవాలి అని మనసులో పడింది అంతేను. ఎలక్ట్రీషియన్ పిలిపించాము, ఇంకా వెంటనే అవి పెట్టితే తప్ప నాకు తృప్తిగా ఉండదు కదా. కానీ ఆ తర్వాత చేసుకునేసరికి మాత్రం ఇంకా ఫుల్ బ్యాక్ పెయిన్ అంతా, అసలు నాకు ఏంటో చేసుకోలేనేమో అన్నంత టెన్షన్ అనిపించింది. ఎందుకంటే మామూలుగానే టెన్షన్ ఉంటుంది మనకు ఆబ్వియస్లీను. ఇలా ఇంకా ఏదైనా పనులు పెట్టుకున్నప్పుడు డబుల్ పనులు అయినప్పుడు ఇంకా ఏంటంటే అబ్బా అనిపిస్తుంది. సో ఇవి electric diyas, gold and maroon same మా పూజ గదిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో అవేను. మళ్ళీ అంతా పూజ గది అంతా సర్దుకునేసరికి ఇదిగో సాయంత్రం అయిందనమాట. అప్పుడు మళ్ళీ లైట్స్ అవన్నీ పెట్టి ఎలా ఉంది ఏంటనేది చూసుకుంటున్నాను నేను. హ్యాంగ్ చేస్తే ఎంత హైట్ వచ్చింది అసలు ఏంటి అనేది చూసుకుని పెట్టి అప్పుడు లైట్లు వేస్తే ఎలా ఉంటుంది అంటే చూడండి, వెంకటేశ్వర స్వామి దగ్గర ఓన్లీ మామూలు దీపాలే ఉంటాయి, మామూలు లైట్లు అవి కాకుండా జస్ట్ మనకి వెలుగుతున్న దియస్ ఎలా ఉంటాయి అలా ఉన్నట్టుగా ఉంటాయి కదా, చీకటిగా ఉన్నట్టుగా ఉండి అలా పెట్టాలి అని నా కోరిక. ఎందుకంటే ఆ పెద్దది పెట్టిన తప్పటి నుంచి ఏంటో స్వామి నాకు అలా నిండుగా ఉన్నట్టు అనిపించారు, ఏదో గుడిలో ఉన్నట్టుగా నాకు కూడా అలాగే పెట్టుకోవాలి అనిపించి నేను శ్రమైనా పర్వాలేదు కానీ ఆయనే ఓపికిస్తారు నాకు, అమ్మవారే ఓపికిస్తుంది అని చెప్పని అమ్మ నేను కలిసి అమ్మ పాపని అంతా పూజ గది క్లీన్ చేసుకుంటే అమ్మ దేవుళ్ళన్నీ కడిగి బొట్టు పెట్టారు. ఫైనల్గా హ్యాంగ్ చేస్తే ఇగో ఇలా వచ్చాయన్నమాట టూ సైడ్స్. చూసారా, గోల్డ్ మెరూను ఏదైతే ఉన్నాయో అవే వెంకటేశ్వర స్వామికి వచ్చినట్టుగా అయింది. అంటే ఆ కలర్ కాంబినేషన్ తోటే చక్కగా వచ్చాయనిపించింది. ఫైనల్గా చూస్తే ఇగో ఇలా వెలుగుతున్నాయి చక్కగా. ఎన్నాళ్ళు వెలుగుతాయేమో నాకు తెలియదు కానీ నా మనసుకైతే తృప్తిగా అనిపించింది, అంటే బాగుంది అనిపించింది. ఆబ్వియస్లీ మీకు కూడా నచ్చుతాయి. కింద మామూలుగా ఎప్పుడు పెట్టుకునేవి కూడా ఏ ప్లగ్కి ఆ ప్లగ్ కూడా పెట్టించాను నేను, ఇటు సైడు ఇటు సైడ్ టూ సైడ్స్ను. లేకపోతే ఇంతకుముందు ఎక్స్టెన్షన్ బాక్స్ పెట్టడం, మళ్ళీ ఆ వైర్లు అడ్డు రావడం, ఇవన్నీ ఉండకుండా కింద రెండు పైన రెండు. ఫ్యూచర్లో ఇంకేమైనా నేను హ్యాంగ్ చేసుకుని ఎలక్ట్రిక్ దియాస్ పెట్టుకోవాలంటే ఆప్షన్ కింద బాగుంటుందని చెప్పని ఇలా అయితే ఉంది మా పూజ గది ఫైనల్గా. ఇంకా ప్రస్తుతానికైతే ఇంక చాలా అనిపించింది, ఎందుకంటే కంప్లీట్ అయిపోయినట్టుగా ఉంది నాకు. ఇంకా మీకు ఎలా ఉందనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ముందుగా మనం పసుపు కుంకాలు ముత్తైదులను పిలిచినప్పుడు ఏంటంటే పసుపు బుట్ట తాంబూలం తీసుకోవడానికి అంటాం కాబట్టి ఇవి ఇంకా నేను ప్యాకెట్స్లో వేద్దాము, ఎందుకంటే కొన్న కాకుండా ఇలా విడిగా ఇద్దామని మంచిదని చెప్పాను కదా నేను. ఇవి మా ఆడపడుచు తీసుకొచ్చిందని నన్ను అప్పుడు కాకినాడ నుంచి చాలా మంచిగా ఆడతారు అక్కడ, తను తీసుకొచ్చింది రెండు ఒక కేజీను. ఇవి చిన్న చిన్న పొట్లాల కింద కట్టి లేకపోతే జిప్లాక్ కవర్స్లోనే వేసి ముత్తైదులకి ఇద్దామని చెప్పని. అలాగే నిన్న ఎవరో వచ్చారు మరి మా ఇంటికి, మరి మా కాలనీ మెంబర్స్ ఎవరో నాకు తెలియదు కానీ వచ్చి తమలపాకులు ఇచ్చారట మా అమ్మాయికి. నేను అప్పుడు బజార్కి వెళ్ళాను అనమాట పువ్వులు అవి షాపింగ్ చేద్దామని. వాళ్ళకి ఎవరికో మెనీ మెనీ thanks చెప్పాలి, అవసరానికి చక్కగా పంపించారు. అలాగే పువ్వులు అవి కూడా వెళ్ళి షాపింగ్, నేను మార్కెట్కి వెళ్ళి పువ్వులు అవి తెచ్చుకున్నాను. అమ్మవారిని కూడా ఫేస్కి రెడీ చేసుకున్నాను. అంటే మనం నేను ఈసారి చీర కడదామని అనుకోవట్లేదు, నా బొమ్మలకే పెట్టుకుందామని. ఇది నేను అప్పుడు ఎన్ఎన్ ఈషా క్రియేషన్స్ అని ప్రగతి నగర్లో షాప్ ఉంది కదా, అప్పుడు నేను వెళ్ళాను జర్మన్ సిల్వర్కి, అక్కడ తెచ్చుకున్నది ఇది నేను అమ్మవారి ఫేస్ అనమాట. ఎంత కళగా ఉంటుందంటే, ఇదేమో చిన్న అమ్మవారు. అప్పుడు మనకి ఒకళ్ళు ఇచ్చారు, చెన్నై వాళ్ళు ఇచ్చారనమాట. అప్పుడు ఒక అమ్మవారి సెట్ పంపించారు నాకు four years ago, first first channel పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చిన బా అమ్మవారిది అనమాట. అలాగే అమ్మవారికి ఇద్దరు అమ్మవారికి జడలు, అలాగే మాలలు ఏమేమైతే నేను వేయాలనుకుంటున్నానో మాలలు, గాజులు మాలలు అన్నీ నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఇలాగా మళ్ళీ హడావుడి అవ్వకుండా అంతా బాగుండాలి అని చెప్పని. ఎందుకంటే ఈ ఫేసులు రెండు కొంచెం బాగా స్టోన్స్ తోటి అది ఉండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ తర్వాత చెప్పాను కదా, ఎన్ని పువ్వులున్నా సరిపోనట్టుగా అనిపిస్తాయి. మార్కెట్కి వెళ్ళి ఈ మందారాలు, మందారాలు కాదు గులాబీలు, చిన్న గులాబీలు. నాకు ఈ పింక్ గులాబీలు అంటే చాలా ఇష్టం, కానీ రెక్కలు రాలిపోతే పర్వాలేదు, ఇప్పటి వరకు అయితే బాగున్నాయి అవి. అలాగే చామంతి పువ్వులు, ఈ చామంతులు కూడా ఏంటంటే మనకి పూజకి చాలా బాగున్నట్టు ఉంటాయి. అమ్మవారికి చక్కగా అష్టోత్తరానికి చేసుకున్నప్పుడు అవి ఏంటంటే పసుపు పింక్ కదా కాంబినేషన్లో చక్కగా అలంకరణ చేస్తే చాలా బాగుంటాయని చెప్పని ఈ పూలు తెచ్చాను. యాక్చువల్గా తామర పూలు కానీ, కలువ పూలు కానీ, కదంబ పూలు కానీ దొరుకుతాయేమో అని ఎంత ప్రయత్నించానో అసలు ఎక్కడా దొరకలేదు. అదొక్కటే కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. కానీ ఫైనల్గా ఏం చేస్తాము, మనకు దొరికిన వాటితో తృప్తిగా చేసుకోవాలి అంతేను. అలాగే నాలుగు రకాల పళ్ళు అవి తెప్పించాను, అరటిపళ్ళు, దానిమ్మలు, యాపిల్ పండ్లు. అలాగా బత్తాయిలేమో నైవేద్యానికి, అలాగే తాంబూలంలో వేస్తాం కదా మనం ఒక రెండు పళ్ళు ముత్తైదులకి, వాటికి కూడా అని చెప్పని ఇవి తెప్పించాను. పళ్ళన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసరికి అంటే ఏమిద్దాం ఏమిద్దాము అందరికీ యూజ్ అయ్యేలా ఉండాలి అని అనుకున్నప్పుడు ఇవి అమెజాన్లోనే బుక్ చేశాను. యాక్చువల్గా మనకి చిన్న పోట్లీ బ్యాగ్స్ అంటాం కదా, అలా ఉన్నవి. యాక్చువల్గా ఇవి ఏంటంటే ఎక్కువ రావట్లేదు నాకు, అంటే లిమిటెడ్గా ఉండే స్టాక్. వన్ డే బిఫోరే నేను యాక్చువల్గా ట్రై చేశాను, ముందుగా ఏంటో ప్లాన్ చేసుకోలేదు రిటర్న్ గిఫ్ట్స్ కోసం. అందుకని నాకు వన్ డే డెలివరీకి ఎక్కువ తీసుకోవట్లేదు ఆప్షన్, నాకు ఎక్కువ కావాలి అన్నప్పుడు రావట్లేదు. సరే ఇవి ఏంటంటే కొంతమంది మా చుట్టాలకి ఇద్దామని చెప్పని ఇవి పక్కన పెట్టుకుని మళ్ళీ కాలనీలో వాళ్ళకి ఇంకొక రకం ఇద్దాం అంటే ఒక టూ వెరైటీస్ తీసుకున్నాను. ఏవి ఎక్కువ దొరికితే అవి ఎక్కువ మంది నేను పిలిచిన వాళ్ళకి అలా ఇవ్వచ్చులే అని చెప్పని. ఇవైతే భలే ఉన్నాయి. మనకి ఏంటంటే శారీకి మ్యాచింగ్ అని పోట్లీ బ్యాగ్స్ పట్టుకోవచ్చు. అంటే స్టైల్గా మనం పోట్లీ బ్యాగ్స్ పెట్టుకుంటాం కదా, మొబైల్ వేసుకుని ఏదైనా అవసరం అయితేను. పైనేమో ఇలా పర్ల్స్ తోటి చైన్ వచ్చింది. మనం టూ సైడ్స్ ఇలా మనం థ్రెడ్ని లాగితే కనుక దగ్గరికి వచ్చి చక్కగా బాగుంటుంది కదా. కొంచెం అంటే కాటన్ రఫ్ క్లాత్లా ఉంది ఇది, అంటే రఫ్ అంటే రఫ్ అని కాదు, కొంచెం స్టిఫ్గా ఉంది క్లాత్. సో దాని మీద అంతా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా మొత్తం వచ్చింది. దాంట్లో కలర్స్ అనమాట ఇవన్నీ, మంచి pink, red, orange, light colours అలా షేడ్స్ అన్నీ ఉన్నాయి. లోపల కూడా బాగుంది యాక్చువల్గా, అన్నీ పడతాయి మనకి. తాంబూలం కూడా ఇలా వేసి ఇచ్చేయచ్చు ఎవరికైనా కూడాను, అలా ఉన్నట్టుగానే ఉన్నాయి. ఆ తర్వాత రాత్రి నేను శనగలు అవి నానబెట్టుకున్నాను మొత్తం.
అంటే ఒక అమ్మవారికి మామూలుగా మనం వాయనం ఇస్తాం కదా, దానికోసం అలాగే ఒక పది మందిని పిలిచాను. వాటి కోసం అని చెప్పని ఒక కేజీ శనగలు తెప్పించాను. సరే అన్నీ నానబోసేద్దాము, మరీ నాలుగు శనగలు ఏమి ఇస్తానులే, కొంచెం మంచిగా. చిన్నప్పుడైతే ఒక గ్లాస్ పెట్టేవారు మా అమ్మగారు, వాళ్ళు గ్లాస్తో కొలిచి కవర్లో వేయమంటూ ఉండేవారు అనమాట. అత్తయ్య గారైనా అదే పద్ధతి. అవి తలుచుకుంటే భలే అనిపిస్తుంది. ఆ తర్వాత చక్కగా పసుపు వేసి రాత్రంతా వాటిని నానబెట్టి పొద్దున్నకి వాడేసేసుకుంటే మనకి సాయంత్రం తాంబూలానికి సరిగ్గా సరిపోతాయి. పొద్దున్నే నీళ్ళంతా తీ నీళ్ళన్నీ వంపేసి ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. చక్కగా నాని ఉన్నాయి. ఆ తర్వాత ముత్తైదులకి ఏంటంటే గాజులు కూడా ఇద్దాము, ఎందుకంటే ఇవన్నీ మంగళప్రదమైన వస్తువులు కాబట్టి ఒక మూడు రకాల గాజులు ఒక డజన్ డజన్నర అలా తీసుకున్నాను అనమాట. మెరూను, రెడ్, గ్రీను కింద. అంటే నాకు టూ సిక్స్ టూ ఎయిట్ రెండు రకాలు రెండు సైజులు తెచ్చాను. ఎవరికి ఏ సైజు అయితే ఆ సైజు ఇద్దాంలే అని చెప్పని. ఫైనల్గా ఏంటంటే ఇంకొక రకం పంచి పెడదాం, మా కాలనీ వాళ్ళకి ఇద్దాము అని చెప్పి తెప్పించినవి అయితే ఎక్కువ దొరికాయి నాకు. అంటే మళ్ళీ ఒకళ్ళకి సరిగ్గా ఒకళ్ళకి ఒక రకం ఇస్తే బాగోదు కదా. ఇవైతే ఏంటంటే అందులోనే ఇందులో అన్నీ ఇందులోనే వేసేయచ్చు. గాజులు, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్లు, వక్క ఏమి ఇచ్చినా ఇందులో పెట్టుకోవచ్చు. రేపు ఎప్పుడైనా మనకి క్యారీ చేయడానికైనా జ్యువెలరీ ఏదైనా వేసుకుని ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా వేసుకోవడం బాగుంటుంది కదా అని చెప్పని ఇవి కూడా సమ్ వర్క్ లాగానే వచ్చాయి. మొత్తం క్లాత్ మీద అంతా వర్క్ వచ్చి చిన్న చిన్న బాక్సులు అనమాట. మంచి స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవైతే ఎక్కువ నాకు దొరికాయి అమెజాన్లో. అవి వన్ ట్వంటీ పడ్డాయి, ఇవి వన్ ట్వంటీ పడ్డాయి రేట్ అయితేను సేమే, కానీ అవి ఎక్కువ దొరకలేదు. అందుకని ఇంకా అవి ఇప్పుడు ప్రస్తుతానికి ఇవ్వట్లేదు, అవి తర్వాత ఎప్పుడైనా చూద్దామని చెప్పని ఇవైతే అందరికీ ఇద్దాము అని చెప్పని ఇవైతే ప్లాన్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే గాజులు చక్కగా పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి. చెక్ చేశాను అనమాట, మళ్ళీ పడతాయో లేదా సరిపోవో అని అనిపించింది, కానీ బాగున్నాయి. కలర్స్ కూడా అన్నీ చక్కగా బ్రైట్ కలర్స్ వచ్చాయి కాబట్టి మనం మామూలుగా బ్యాగ్లో వేసి ఇచ్చేయడానికి తాంబూలం, శనగలు, అరటిపండు అన్నీ మనం ఏవైతే ఇస్తామో అవన్నీ ఇచ్చేయడానికి బాగుంటుంది. వాటికి ఏంటంటే నేను పేపర్ బ్యాగ్స్ కూడా తెప్పించుకున్నాను. అవి కూడా ఏంటంటే మనం ఇవ్వడానికి బాగుంటుంది కదా, ప్లాస్టిక్ని తగ్గించుకుని ఇలా పేపర్ బ్యాగ్స్ అవి అయితే బాగుంటుందని చెప్పని పేపర్ బ్యాగ్స్ అది కూడా తెప్పించుకున్నాను. ఫైనల్గా అయితే మొత్తం అంతా సర్దుకున్నాక ఇలా డైనింగ్ టేబుల్ మీద అంతా సర్దుకున్నాను అనమాట. ముందంతా ఒకసారి రెడీ చేసేసుకుని అప్పుడు మనం నెక్స్ట్ డేకి పూజకి అంతా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పని. ఎందుకంటే పూజ అయ్యాక మళ్ళీ అన్ని బ్యాగుల్లోకి ఏమేమి వేసాము అన్నీ ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. ఈ డ్యూటీ మాత్రం మా అమ్మాయికి అప్పగించేస్తాను, తనకి ఇష్టమైన ప పని అనమాట. అన్నీ వేసావా అమ్మ అంటే అన్నిట్లోనూ ఒక గిఫ్టు, అరటిపళ్ళు, తమలపాకులు అన్నీ వేయమంటే పువ్వు అలా వేస్తుంది. సో ఇది ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా పూజ గదిలో లైట్స్ అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ఉంటాయి ఎలా ఉన్నాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మళ్ళీ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి, నా పూజ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.